కంప్యూటర్. సో ఇది చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంది. ఏంటంటే దీని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆన్ అవ్వట్లేదు. ఇట్లా ఆన్ చేయగానే ఇట్లా సర్కిల్ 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 తిరుగుతూ ఉంది. తిరుక్కుంటూ చాలా ప్రాబ్లం చేస్తుంది. సో దీనికోసం నేను ఎంత ప్రయత్నం చేసి ఎన్ని సర్వీస్ సెంటర్లు తీసుకెళ్ళాను ప్రయత్నం చేసినా ఒక వన్ మంత్ వరకు ఓకే, నో ప్రాబ్లం. ఇక తర్వాత చాలా చాలా ఇబ్బంది పెడతా ఉంది. అసలు దీని పరిస్థితి ఏంది నాకు అర్థం కావట్లేదు. చాలా పెద్ద కంప్యూటర్ ఇది. ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసేంత కెపాసిటీ దీంట్లో ఉంది. ఎందుకంటే ఇది thirty two G B RAM, one terabyte hard disk and graphics card వచ్చేసి ఫోర్ జీబీ గ్రాఫిక్స్ కార్డు, అంత పెద్దదనమాట ఇది. సో నాకైతే దీన్ని చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే నేను దీనిలోనే యూట్యూబ్ వర్క్ చేసుకుంటూ ఉంటా, దీనిలోనే ఆన్లైన్ క్లాసులు వింటూ ఉంటా, దీనిలోనే ఆన్లైన్ పేపర్స్ తీసుకొని కొనుక్కొని చూస్తూ ఉంటా. ఈనాడు పేపర్ కానీ ప్రతి పేపర్ ప్రతిరోజు నేను దీంట్లోనే చూస్తూ ఉంటా. ఇది ఇలా అవ్వడం వలన మనకి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు చెప్పాలంటే కాస్త నాకు ఇబ్బంది అయిపోతూ ఉంది. సో కంప్యూటర్ ఎందుకు ఇట్లా అయిపోయింది అని చెప్పేసి ఒక అతను ఉంటాడు, మన సర్వీస్ చూసే అబ్బాయి. ఆ అబ్బాయి కాల్ చేస్తే అబ్బాయి ఏమో అన్న నువ్వైతే తీసుకురా షాప్కి అన్నాడు. అని షాప్ దగ్గర తీసుకెళ్తే అబ్బాయి ఇప్పుడు లేడు. మళ్ళీ కాల్ చేసినాను, చేస్తే నేను ఉండట్లేదు అన్నాడు. ఇట్లా టెన్ డేస్ నుండి డిలే అవుతా డిలే అవుతా ఉంది. నాకు కంప్యూటర్ అనేది ఇట్లా అయిపోయి ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ పని చేయలేకపోతున్నా. దాంట్లో నాకు చాలా వర్క్స్ ఉంటాయి. నేను మనీ ఎర్నింగ్స్ చేసుకోవడానికి, అదేవిధంగా చదువుకోవడానికి, ఇన్ఫర్మేషన్ జాబ్స్ గురించి చాలా రకాలుగా నాకు మల్టిపుల్ అనమాట. అది ఇక సిస్టమ్ అనేది లేకపోయి ఉంటే నాకు మైండ్ అనేది సగం మైండ్ ఆబ్సెంట్ అయిపోతుంది అనమాట. చూడండి, అది ఇంతవరకు కూడా అనగాలి, అలానే అలానే తిరుగుతుంది, సర్కిల్ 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 తిరుగుతుంది. దాని ప్రాబ్లం ఏందనేది ఇంతవరకు అవ్వట్లేదు. ఏమనంటే డ్రైవ్ స్ట్రక్స్ అంటది, లేకపోయింటే ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ అంటది. అవన్నీ తీసుకెళ్తే వన్ మంత్లో అలా అయిపోతుంది, అక్కడ ఉంది కదా అలా అయిపోతుంది. సో ఏంది ఇది, దీని పరిస్థితి ఏంది అనేది అర్థం అవ్వట్లేదు. చూడాలి, ఈరోజు తీసుకెళ్ళి అబ్బాయికి చూపిస్తామని ప్లాన్ చేసినాను. ఇలా చూసినట్టయితే ఇట్లా వస్తుంది, ఇలా ఇలా వస్తుంది. ఏమంటుందంటే your drives run into a problem and needs to restart restart చేయంటుంది. రీస్ రీస్టార్ట్ చేసినా కూడా నో రిజల్ట్స్, ఏం రిజల్ట్ లేదు. ఇలా ఇది ఇట్లా ఉంది. ఈ సిస్టమ్ నేను దగ్గర దగ్గర లక్ష నలభై వేలు పెట్టి కొన్నా, నల్ లక్ష నలభై వేలు. ఒక ఫోర్ జీబీ గ్రాఫిక్స్ కార్డ్కి చాలా, ఒక వన్ టెరాబైట్ హార్డ్ డిస్క్ చాలా రేటు. అలాంటిది థర్టీ టూ జీబీ ర్యామ్ ఇది.
చాలా. ఎందుకంటే నేను దీన్ని కొనాల్సిన పర్పస్ ఏంటంటే ఎక్కువగా ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్లో ఎక్కువ రీడింగ్ చేయడము ప్రతి సబ్జెక్టు, అలానే న్యూస్, అలానే యూట్యూబ్ పర్పస్. నాకు రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ ఉండే ఇంతకుముందు, అవన్నిటిని కొన్ని కొన్ని తీసేసిన. చాలా ఎర్నింగ్స్ వచ్చి ఉండే దాని మీద, డబ్బులు కూడా బాగానే ఉండే. సో దానికోసమని two thousand twenty two November Deepavali రోజు కొన్నా, గుర్తుగా దీపావళి పండుగ రోజు హైదరాబాద్లో ప్యారడైజ్లో కొన్నాను. సారీ, మన హైదరాబాద్లో ఒక మంచి ఏరియా అది తీసుకున్నాను. సో చాలా బాగా వర్క్ చేస్తా అనుకున్నా కానీ ఇలా సతాయిస్తూ ఉన్నది. ఎంత సతాయిస్తున్నా అంటే మామూలు సతాయిస్తలేదు, చాలా ఇబ్బందిగా పెడుతుంది. ఓకే, ఏదేమైనా కానీ ఇలా దీన్ని ఖచ్చితంగా నేను రిపేర్ చేపించడానికి తీసుకెళ్ళాలనుకున్నా డిలే అయింది వర్క్. సో ఏం చేద్దాం ఏం చేద్దాం ఇది లేకపోయి ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడాలి ఈరోజు ఇది చేసి దాన్ని అయితే. ఇవాళ సాటర్డే అయిపోయింది, అబ్బాయి సాటర్డే అయిపోయింది అన్న, రేపు సండే అయిపోయింది, మండే రోజు అయితే మేము అవైలబుల్గా ఉంటామన్నారు. చూద్దాం నెక్స్ట్ మళ్ళీ దాన్ని. ఇప్పుడు సిస్టమ్ యొక్క ఇదైతే ఆఫ్ అయిపోయింది, చూద్దాం. ఇది ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఏంటంటే ఇలా ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా ఆడుతుంది, ఇట్లా వాడి మళ్ళీ నెక్స్ట్ ఇట్లా ఆడుతుంది. ఈ విధంగా ఈ విధంగా పడేసి ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది, ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది. దీని సర్వీస్ తీసుకెళ్తే ఆ అబ్బాయి చూస్తాడు, చూసి ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ ఏం ప్రాబ్లం రాదు. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది. కొద్దిగా దీని గురించి నాకు హార్డ్వేర్ వర్క్ కొద్దిగా మామూలుగా తెలుసు, నాకు నేను చేసుకోగలిగిన కొద్ది వరకే. ఒక టూ మంత్స్ నడిచింది. ఏ గ్రూప్ టూ ఎగ్జామ్ ముందట ఇట్లా అయిపోతే ఎట్లా అనుకున్నా, అట్లా అట్లా పదిహేను రోజులు నడిచింది. ఇక ఇప్పుడు సెవెన్ సెవెంటీన్ నుండి అస్సలు ఈరోజు ఇది ఇలాంటి ప్రాబ్లమే చూపించుకుంటూ ఉంటుంది. ఎందుకు అడిగితే ఫ్యాన్ పోయిందేమో అన్న, ఈ ఫ్యాన్ అంటాడు. ఫ్యాన్స్ మూడు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ స్ట్రైట్ ఒకటి ఉంటుంది, ఈ కిందట్లో ఒకటి ఉంటుంది, దీని కిందట్ల దీని కిందట్లో లోపల ఒకటి తిరుగుతూ ఉంటుంది, ఫుల్గా తిరుగుతుంది, మామూలుగా తిరుగుతుంది. అన్నీ ఇవన్నీ బాగా వర్క్ చేయాలి కానీ ఏమీ వర్క్ చేయట్లేదు, ఇబ్బంది అవుతుంది చాలా చాలా, మామూలుగా కాదు. ఉంటే నాకైతే చాలా చాలా అంటే ఎట్లా అంటే నాకేం తోయదు అనమాట. ఎందుకంటే ఒక వన్స్ మనం ఇంట్లో మన ఇంట్లో సిస్టమ్కు అలవాటు పడిపోయి మనం ప్రతిదీ కూడా దాని మీద డిపెండ్ అయిపోయి ప్రతి వర్క్ దాంట్లోనే చేస్తూ ఉన్నామన్నప్పుడు మనకి ఏం తోయదు కాదు. వర్క్ చేయనప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది.
నెట్ ఎంతున్న మొబైల్లో బ్రౌజింగ్ ఎంత చేస్తాం, చాలా తక్కువ. ఎంత నెట్ అనేది వాడుతూ సెల్లులో బ్రౌజింగ్ చేయడం, సెల్ సెల్లులో ప్రతిదీ చూడడం అనేది అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు సిస్టమ్కి అలవాటు పడ్డ తర్వాత. ఆ సిస్టమ్ అలవాటు పడితేనే ఇంక దానిలోనే అసలు యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ అందరూ కూడా ల్యాప్టాప్ కొనుక్కోమన్నారు. ఎంత ఎక్కువ పెడుతున్నావు కదా, ఒక లక్ష నలభై వేలు ఒక లక్ష యాభై వేలు వరకు పెడుతున్నావు కదా, ల్యాప్టాప్ కొనుక్కో, నువ్వు ఎక్కడికంటే అక్కడ క్యారీ చేయొచ్చు అంటే నేనేమనుకున్నా అంటే ల్యాప్టాప్ అయితే పట్టుకపోతాం రైటే, కానీ ఎడిటింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం, ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ చేస్తాము, అన్నీ చేస్తాం, కానీ లైవ్ పెట్టడం అంత బాగా అనేది సిస్టమ్ అంటే మనకు పర్సనల్ డెస్క్టాప్ ఉంటే ఇంకా బెటర్ కదా. మనం మంచిగా దగ్గర కూర్చొని లైవ్ పెట్టుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు, మన ఇంట్లో అన్నీ చేసుకోవచ్చు. అంటే ఓబిఎస్ సాఫ్ట్వేర్స్ లాంటివి ఉంటాయి అన్నమాట, మ్యాట్రిక్స్, ఓబిఎస్ కొన్ని కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి. వాటన్నిటిని పెట్టేసుకొని చేసుకోవాలనేది ఉండే నాకు ఒకప్పుడు. నాకు కొద్దిగా ఈ నోటిఫికేషన్స్ రావడం నా మైండ్ అంతా డైవర్ట్ అయిపోయింది. అసలు యాక్చువల్లీ నాకు అంత ఒక పొలిటికల్ ఛానల్ పెట్టాలి, ఒకటి సొసైటీస్ కోసం, సొసైటీ కోసం, సొసైటీలో జరిగే ప్రతి విషయం పైన మనం మాట్లాడాలి, మన వాయిస్ రేజ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ నాలో బాగా ఉండేదన్నమాట. ఆ ఇంటెన్షన్ కోసం అని చెప్పేసి నేను ఇంత పెద్ద సిస్టమ్ తీసుకున్నా. ఇంత పెద్ద సిస్టమ్ తీసుకొని టూ థౌజండ్ వన్లో వచ్చిన ఆలోచన నాది, ఒక యూట్యూబ్ పెట్టాలి, దాన్ని ఒక న్యూస్ ఛానల్గా మలవాలి, దాన్ని హ్యాపీగా దాన్ని బాగా రన్ చేయాలి, మనకు స్టాఫ్ ఉండాలి, చాలా మంచిగా వర్క్ చేయాలి, స్టూడియో పెట్టాలి, ఇవన్నీ ఉండే. అందుకని ఇది ఒకటి తీసుకున్నా. ఇంకోటి ఉండే సిస్టమ్ డెస్క్టాప్, దాంట్లో ఎక్కువగా ఫోటోషాప్, థంబ్నైల్స్ అవన్నీ చేస్తూ ఉంటా. చాలా మనకు యూట్యూబ్ గురించి చాలా విషయాలు అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే నాలుగు ఛానల్ పెట్టినాను, చాలా నాలుగు ఛానల్లో మూడు మానిటైజేషన్స్ వచ్చేసినాయి. ఇంకా ఒకటి ఉంది, దాన్ని పట్టించుకోవట్లేదు, దాని కూడా మధ్యలో మానిటైజేషన్ కంప్లీట్ చేస్తా. సో ఒకటి ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలామందికి యూట్యూబ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. యూట్యూబ్లో కూడా మనీ ఎర్న్ చేయొచ్చు, బట్ అది ఎప్పుడు ఎర్న్ చేయొచ్చు అంటే మనకు యూట్యూబ్ అనేది ఎట్లుంటుంది అంటే మిలియన్స్లల్లా వన్ కే టూ కేలో ఏం రావండి, చాలా దాటిపోవాలి, లక్షలలో వ్యూస్ రావాలి. లక్షలలో వ్యూస్ వచ్చినప్పుడు ఒక hundred K views, two hundred K views ఇట్లా వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు బెస్ట్ ఎర్నర్స్ ఎర్నింగ్స్ అనేవి ఉంటాయి. ఉదాహరణకి ఒక త్రీ కే అంటే వేస్ట్, అదే three hundred K four hundred K views వచ్చినాయి అనుకో, డెఫినెట్లీ నీకు ఒక డైలీ ఒక టూ త్రీ వీడియోస్ పెట్టుకున్నా, ఏ వీడియో చూసినా hundred K two hundred K దాటినా థర్టీ డేస్ కౌంటింగ్ ఉంటుంది. థర్టీ డేస్ తర్వాత శాలరీస్ పడతాయి, అంటే యూట్యూబ్ నుండి అమౌంట్ వస్తుంది మనకి. అట్లా మీరు థర్టీ డేస్లో ఒక ట్వంటీ ఫైవ్ వీడియోస్ పెట్టినా ట్వంటీ ప్రతి వీడియో నీకు three hundred K four hundred K పోతుంది కదా. అప్పుడు నీకు డైలీ డైలీ వీడియోస్ వల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనమాట, యాడ్స్ వల్ల. దాని కారణంగా నీకు లేదు లేదన్నా ఒక మంత్లీ టూ ల్యాక్స్ వరకు ఎర్న్ చేయొచ్చు. చాలామంది ఉన్నారు టూ ల్యాక్స్ కాదు టెన్ ల్యాక్స్ ఉన్నారు, టెన్ ల్యాక్స్ కాదు కోటి రూపాయలు రెండు కోట్లు సంపాదించేటోడు కూడా ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే నువ్వు ఎంచుకున్న యూట్యూబ్ పర్పస్ ఏందో మెయిన్ థింగ్ కరెక్ట్ ఉండాలి, దానికి రిలేటెడ్ వ్యూవర్షిప్ సంపాదించాలి, దానికి రిలేటెడ్గా నువ్వు కరెక్ట్ వర్క్ చేసుకోవాలి. అట్లా యూట్యూబ్ మీదనే ఫుల్ టైం వర్క్ చేసి డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కోకొల్లల మంది ఉన్నారు తెలంగాణ మన భారతదేశంలోను వరల్డ్లోను. సో అయితే నాకు సంపాదించుకోవాలి ఇంటెన్స్ ఇంటెన్షన్ ఏం కాదు, కానీ నాకేముండే అంటే ఆల్రెడీ నాకు ఎర్నింగ్స్ బయట ఉన్నాయి లేండి, కానీ నాకేం ఇంటెన్షన్ అంటే ఎక్కువగా నాకు ఇంటెన్షన్ మనం కూడా మన ఫేస్ వాల్యూ అనేది బయటికి వెళ్ళాలి, మనం కూడా కొద్దిగా మన కోసం మనం ఒక ఐడెంటిటీ ఏర్పరచుకోవాలి, మనం చూస్తే గుర్తించాలి ప్రజలు, కొంతమంది సమూహం అనేది అదే ఉండే. ఓకే, ఏదేమైనా ఒక వీడియోతోని మార్నింగ్ ఒక చిన్న వ్లాగ్ చేద్దాం అనుకున్నా, చేసినాను. ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అయితే మర్చిపోను, ఎడ్యుకేషన్ గురించి ఖచ్చితంగా చెప్తా ఉంటాను. Thank you.